నమస్తే, welcome to A V foodies. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ రెసిపీ వచ్చేసి Egg kurma. మీరు ఎప్పుడైనా ఎగ్గుతో ఏదైనా టేస్టీ రెసిపీ చేయాలి అనుకుంటే ఇలా ఎగ్ కుర్మాని ట్రై చేయండి. ఈ ఎగ్ కుర్మా రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ ఎగ్ కుర్మాని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మళ్ళీ మళ్ళీ ఎగ్ కుర్మానే చేసేస్తారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ కుర్మాని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, ఏడెనిమిది జీడిపప్పులు, సన్నగా తరిగిన కొబ్బరి ముక్కల్ని వేసుకొని కొద్దిగా ఫ్రై చేయండి. ఇప్పుడు రెండు మూడు యాలకులు, ఐదారు లవంగాలు, హాఫ్ టీ స్పూన్ షాజీరాని వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, వన్ టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేయండి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఉల్లిపాయల్ని కూడా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఉడికించి పెట్టుకున్న గుడ్లను తీసుకొని ఇలా చాక్తో ఘాట్లను పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆరు గుడ్లను తీసుకుంటున్నాను. మీరు మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లను తీసుకొని ఇలా ఘాట్లను పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును వేసి ఇందులో ఉడికించిన గుడ్లని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. గుడ్లు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి కొద్దిగా దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి మరొక రెండు మూడు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మసాలా పేస్ట్ మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత one and half teaspoon కారం, రుచికి సరిపడ ఉప్పు, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలాని వేసి లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు పెరుగును వేసుకోండి. ఈ పెరుగు మసాలాలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసి మిక్స్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ గ్రేవీ అనేది మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా తిక్కుగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసిన గుడ్లని వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఇప్పుడు లో ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు ఉడికించాలి.
మూడు నాలుగు నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ మనకి ఎగ్ కుర్మా రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కుర్మా రెడీ అయిపోయింది. ఇలా మనం అన్నంలోకి అయినా చపాతీలోకి అయినా ఎందులోకి అయినా ఈ ఎగ్ కుర్మాని ఈజీగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.